దియా వసుతో మాట్లాడతానని చెప్తుంది కదా, సో సేమ్ డేనే దియా ధీరజ్లు రిషు వాళ్ళ ఇంటికి నైట్కి డిన్నర్కి వస్తానంటారు. సో వసు ఫుల్ రెడీ అవుతుంది, బ్లాక్ డ్రెస్ వేసుకుని ఉంటుంది, మిర్రర్ ముందరకు వచ్చి ఉంటుంది. రిషు తనకి హెయిర్ కోమ్ చేస్తూ ఉంటాడు అద్దంలో ఒకరినొకరు చూసుకుంటూ. వసు అద్దంలో రిషునే చూస్తూ నవ్వుతూ ఉంటుంది. రిషు మాత్రం చాలా జాగ్రత్తగా తన తలని దువ్వుతూ ఉంటాడు. ఆ తర్వాత వసుని చూసి బ్యూటిఫుల్ అంటూ తన తలపైన కిస్ చేస్తాడు. వసు లేచి నిల్చుని రిషు వైపు తిరిగి I love you Rishu అంటుంది. I love you more my star అని తన ఫేస్ని చేతులతో పట్టుకుని నెమ్మదిగా చెప్తాడు. వాళ్ళిద్దరూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ కొద్దిసేపు అలా ఉండిపోతారు. రిషు సడన్గా వసు ఫోర్ హెడ్ పైన ముద్దు పెట్టేసరికి వసు కళ్ళు మూసుకుంటుంది ప్రతిస్పందనగా. ఆ తర్వాత కళ్ళు తెరిచి రిషుని చూస్తుంది. రిషు వసు పెదవుల వైపే చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత వసు కళ్ళ వైపు తన పెదవుల వైపు చూస్తూ రిషు చాలా స్లోగా ఇలా అంటాడు, నాకు నీ పెదవుల్ని ముద్దు పెట్టుకోవాలని, వాటిని టేస్ట్ చేయాలని చాలా ఆరాటంగా ఉంది అంటూ తన పెదవుల పైన బొటన వేలుతో ట్రేస్ చేస్తూ ఉంటాడు. నువ్వు నన్ను నీ దానిని చేసుకునే రోజు కోసం నీకంటే ఎక్కువగా ఎదురు చూస్తున్నాను రిషు అంటూ వసు కూడా చాలా నెమ్మదిగా రిషు కళ్ళలోకి చూస్తూ చెప్తుంది. తన కళ్ళు చూస్తేనే అర్థమైపోతుంది రిషుని తను ఎంతలా ప్రేమిస్తుందో. ఆ రోజు చాలా తొందరలో వస్తుంది. అప్పుడు నీ మీద నాకు మాత్రమే హక్కు ఉంటుంది. అప్పుడు మనం విడిపోతామనే భయం ఉండదు. అప్పుడు మన మధ్య ఎలాంటి అడ్డంకులు ఉండవు. మనం జీవితాంతం కలిసే ఉంటాం అని చెప్పి వసుని గట్టిగా హత్తుకుంటాడు. వాళ్ళిద్దరూ అలానే ఉండిపోతారు కొద్దిసేపు. తర్వాత వసు రిషు వైపు భయంగా చూస్తూ, ఆ రోజు వస్తుందంటావా రిషు? తప్పకుండా వస్తుంది. మన ప్రేమ తప్పు కాదు, అందరూ యాక్సెప్ట్ చేస్తారు. చూడు, దియా ధీరజ్లు అర్థం చేసుకున్నట్టే మనల్ని అందరూ అర్థం చేసుకుంటారు. బిలీవ్ మీ, నువ్వు అస్సలు భయపడకు. కొద్దిసేపటికి దియా ధీరజ్లు వస్తారు. వసు దియా రిషు బెడ్రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రిషు ధీరజ్లు కింద ఉంటారు. I'm sorry Vasu, నేను నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నిన్ను చాలా మాటలు అన్నాను. నిన్న నిన్ను రిషుతో అలా చూసేసరికి చాలా షాక్ అయ్యాను. నువ్వు అజయ్తో బాగానే ఉన్నావు కదా, చాలా హ్యాపీగా ఉన్నావు కదా, అలాంటప్పుడు నువ్వు రిషుతో ఇలా ఎందుకు చేస్తున్నావు అని అనుకున్నాను. రియల్లీ సారీ వసు, అసలు జరిగిందేంటో తెలుసుకోకుండా నిన్న అన్ని మాటలు అన్నాను. నాకు చాలా గిల్టీగా అనిపిస్తుంది అంటుంది. లేదు దియా, అందులో తప్పేముంది చెప్పు. నువ్వు అసలు ఎందుకు గిల్టీగా ఫీల్ అవుతున్నావు? అసలు నీ ప్లేస్లో ఎవరున్నా మమ్మల్ని అలా చూసి అలాగే రియాక్ట్ అవుతారు. అందులో నీ తప్పేమీ లేదు, నువ్వేం సారీ చెప్పకు అంటుంది. మీరిద్దరూ మమ్మల్ని అర్థం చేసుకుంటారని నేను అస్సలు అనుకోలేదు తెలుసా. ఈ విషయంలో నువ్వు నాతో రిషుతో ఉన్నందుకు thank you so much, నాకు ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉంది అంటూ దియాని హగ్ చేసుకుంటుంది.
దియా కూడా లైట్గా స్మైల్ ఇచ్చి వసుని తిరిగి హగ్ చేసుకుంటుంది. నేను నిన్ను అర్థం చేసుకుంటాను వసు, ఎందుకంటే ప్రేమలో పడడం అనేది మన చేతుల్లో ఏమి ఉండదు. ఎప్పుడు ఎవరితో ప్రేమలో పడతామో ఆ దేవుడికే తెలియాలి. మనం దాని నుంచి ఎంత పారిపోదాం అనుకున్నా పారిపోలేము. ప్రేమ అనేది ఎప్పుడైనా ఎవరిపైనైనా పుట్టొచ్చు, అది చాలా ఈజీగా జరిగిపోతుంది. కానీ మనం ప్రేమించిన వ్యక్తిని మర్చిపోవడం చాలా కష్టం. మన హార్ట్ కూడా ప్రతి క్షణం మన ప్రేమించిన వాళ్ళ కోసమే కొట్టుకుంటుంది. కానీ దానిని కూడా మనం ఆపలేము. మనం వాళ్ళని మర్చిపో అని ఎంత చెప్పినా మన హృదయం మాత్రం వాళ్ళ కోసమే కొట్టుకుంటూ ఉంటుంది. దానిని ఆపడం మన తరం అస్సలు కాదు అంటూ దియా చెప్తూ ఉంటే వసు ఆశ్చర్యంగా అలా దియానే చూస్తూ ఉండిపోతుంది. దియా, నిన్నొకటి అడగొచ్చా అని వసు అంటుంది. అని దియా తలూపుతుంది. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా అని వసు అడిగేసరికి దియా కూడా షాక్ అవుతుంది. ప్రేమిస్తున్నాను అని కొద్దిసేపు అలా సైలెంట్గా చూస్తుంది. ఏం చెప్పమంటావు, నా సిచ్యుయేషన్ నీకంటే డిఫరెంట్. అదెలా అని వసు అడుగుతుంది. నేను ప్రేమిస్తున్న వ్యక్తి వేరొకరిని ప్రేమిస్తున్నాడు, అది తెలిసి కూడా నా హార్ట్ని నేను తనని ప్రేమించకుండా ఆపలేకపోతున్నాను అని దియా పైకి చాలా స్ట్రాంగ్గా చెప్తుంది. కానీ తన కళ్ళల్లోంచి కన్నీళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. పెదవిని కార్చుకుంటూ ఉంటుంది తన ఏడుపుని బయటకు రానివ్వకుండా. పాపం వాసుకి దియాని చూస్తే జాలేస్తుంది. నీ సిచ్యువేషన్ ఏంటో నేను అర్థం చేసుకోగలను దియా, కానీ నువ్వు ప్రేమిస్తున్న వ్యక్తి ఖచ్చితంగా నీకు దొరుకుతాడని నాకు అనిపిస్తుంది. నీకు నేను తోడుగా ఉంటాను. నీకు ఏదైనా షేర్ చేసుకోవాలి అనిపిస్తే నేనున్నానని మర్చిపోకు, ఓకేనా అంటూ దియా షోల్డర్ని లైట్గా ప్రెస్ చేస్తుంది, కొంచెం భరోసా ఇచ్చినట్టు మాట్లాడుతూ. దియా వసు వైపు చూసి లైట్గా స్మైల్ ఇస్తుంది. హా వసు, ఈ విషయం మాత్రం రిషుతో చెప్పుకో, మన ఇద్దరి మధ్యనే ఉండాలి. తను ఇప్పుడే చాలా కష్టాలు పడుతున్నాడు, ఇప్పుడు ఇది తెలిస్తే తను నా కోసం కూడా బాధపడతాడు. తనని మరింత బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని దియా అడుగుతుంది. సరే చెప్పనులే, రా కిందకి వెళ్ళి భోంచేద్దాం అంటుంది. దియా సరే అని తలూపి ఇద్దరు కలిసి కిందకు వస్తారు. మీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి, నాకు ఇప్పటికే చాలా ఆకలిగా ఉంది, రండి త్వరగా భోంచేద్దామని ధీరజ్ అంటాడు. అందులోనూ ఈరోజు వంటలన్నీ వసుంధరనే చేసింది అని రీషు అంటాడు. వసు ఏమో రీషు వైపు చూసి స్మైల్ ఇస్తుంది. ఏంటి నిజమా, నాకైతే ఇప్పుడు ఆకలి ఇంకా పెరిగిపోయింది, రండి త్వరగా అని ధీరజ్ అంటాడు. అందరు నవ్వుతారు. తర్వాత నైట్ డిన్నర్ అయిపోయాక దియా ధీరజ్లు వెళ్ళిపోయాక వసు వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. రీషు షర్ట్ వేసుకుని వస్తుంది. తనకెందుకో రీషు షర్ట్లోనే చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. తనని తాకలేనంత వరకు రీషు షర్ట్లో ఉంటే తను తనకి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకే వసు కూడా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి రీషు షర్ట్సే వేసుకుంటూ ఉంటుంది. రీషు బెడ్ పైన పడుకుని వసు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. వసు వచ్చి పడుకోగానే తన దగ్గరికి లాక్కుంటాడు. అజయ్ గారు రేపే వస్తున్నారు, నాకు చాలా టెన్షన్గా ఉంది.
ఏదో ఒకరోజు నేను ప్రేమిస్తానని తనతో చెప్తానని అజయ్ గారు చాలా ఆశగా ఉన్నారు, కానీ రేపు నేను తనని బాధ పెట్టబోతున్నాను. ఆయన నన్ను చాలా ప్రేమించారు రిషబ్ గారు, నేను అతన్ని బాధ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు. అని వసు ఏడుస్తూ ఉంటే రిషు వసుని గట్టిగా హత్తుకుంటాడు. తను కూడా కళ్ళు మూసుకుంటాడు. ఇలా చూడు వసుంధర అని రిషు ఏదో చెప్తూ ఉండగా వసు మొబైల్ రింగ్ అవుతుంది. వసు వెంటనే లేచి కళ్ళు తుడుచుకుని టేబుల్ పై ఉన్న ఫోన్ తీసుకుంటుంది. స్క్రీన్ పైన ఉన్న కాలర్ ఐడి చూసి వసు చాలా గిల్టీతో కళ్ళు మూసుకుంటుంది. కళ్ళలోంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. రిషు కూడా వచ్చి వసు ఫోన్ స్క్రీన్ మీద నేమ్ చూస్తాడు. లిఫ్ట్ చేయమని చెప్తాడు. వసు రిషు వైపు చూసి ఊహు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది. నా వల్ల కాదు రిషబ్ గారు అంటుంది. రిషు అలానే చూస్తూ ఉంటాడు. వసుకి ఎంత నచ్చ చెప్పినా ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇంకా వసు దగ్గర నుంచి ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేస్తూ ఉండగా వసు ఆపడానికి ట్రై చేస్తుంది. కానీ రిషు ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి పెట్టేస్తాడు. హలో వసుంధరాదేవి గారు, మీకు అసలు ఆ భర్త ఉన్నాడని గుర్తుందా లేదా? కాల్స్ లేవు, మెసేజెస్ లేవు, ఏం చేస్తున్నారు అంటూ అజయ్ చాలా ఎనర్జెటిక్గా మాట్లాడతాడు. రిషు వసుకి సైగ చేస్తాడు మాట్లాడమని. వసు డీప్ బ్రీత్ తీసుకుని, సారీ అజయ్ గారు, కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే మార్నింగ్ నుంచి నిద్రపోతూనే ఉన్నాను అని చెప్పి వసు కొంచెం గిల్టీ ఫీలింగ్తో కళ్ళు మూసుకుంటుంది. రిషు వసు షోల్డర్ పైన చేయి వేసి ప్రెస్ చేస్తాడు. రిషు వైపు చూస్తుంది.
అంటే నువ్వు ఈ రోజంతా ఇంట్లోనే ఉన్నావా?
రిషు మళ్ళీ సైగ చేస్తాడు మాట్లాడు అని. అవును అజయ్ గారు, I miss you so much Vasu, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను, నీ నుంచి నాకు చాలా దూరంగా వచ్చేసినట్టు అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు నీ దగ్గరకు వద్దామా అని ఉంది. వచ్చిన వెంటనే నేను ఆఫీస్కి వెళ్ళకుండా నీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. I love you so much Vasu, I miss you అంటాడు. వసు తన కళ్ళని గట్టిగా మూసుకుంటుంది. కళ్ళల్లో నుంచి నీళ్ళు ఆటోమేటిక్గా కారిపోతూ ఉంటాయి. అది విని రిషుకు కూడా చాలా సాడ్గా అనిపిస్తుంది. తన హ్యాపీనెస్ని, తన వైఫ్ని అన్నీ తన నుంచి లాగేసుకుంటున్నాడనే గిల్టీ ఫీలింగ్ మళ్ళీ వచ్చేస్తుంది. అలా అజయ్ మాటలు వింటూ వసు కళ్ళల్లో నుంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. తనని తను నిగ్రహించుకుని కొంచెం ధైర్యం తెచ్చుకుని మళ్ళీ తిరిగి మాట్లాడుతుంది. అజయ్ గారు, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, రెస్ట్ తీసుకోవాలి, మనం రేపు మాట్లాడుకుందామా? మీరు వచ్చాక రేపు నేను మీతో చాలా ముఖ్యమైన విషయం షేర్ చేసుకోవాలి అని వసు తన కళ్ళ నీళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. ఓహ్ ఓకే వసు, జాగ్రత్తగా ఉండు, గుడ్ నైట్ అని అజయ్ చెప్తాడు. గుడ్ నైట్ అజయ్ గారు అని ఫోన్ వెంటనే పెట్టేసి వసు తన నోటిని చేత్తో నొక్కేసుకుని ఫుల్ ఏడుస్తూ ఉంటుంది.
రిషు కూడా తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం తనకి చాలా కష్టంగా అనిపిస్తుంది. వసు వెంటనే రిషుని హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది. నా వల్ల కాదు, నా వల్ల కాదు రిషబ్ గారు, నేను అతన్ని బాధ పెట్టలేను అంటూ ఏడుస్తూ ఉంటుంది. రిషబ్ కూడా కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. అలాగే సైలెంట్గా వసు వైపు నిమురుతూ ఉంటాడు, ఏడొద్దు అన్నట్టు. కానీ ఏం చేస్తారు, వాళ్ళకి అజయ్ని బాధ పెట్టడం తప్ప వేరే మార్గం లేదు. అలా వాళ్ళిద్దరూ కూడా చాలా భయంగా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for listening. Bye bye.